మంత్రి శ్రీనివాస్ యాదవ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ యాదవ సంఘాలు ఇందిరా పార్క్ వద్ద చేపట్టిన ధర్నా ఉద్రిక్తతలకు దారితీసింది. ఉదయం నుంచి ధర్నా చేపట్టిన యాదవులు అనంతరం ఇందిరా పార్క్ నుంచి గాంధీ భవన్ ముట్టడికి బయలుదేరారు. అయితే భారీగా మోహరించిన పోలీసులు వారిని అడ్డుకొని అరెస్ట్ చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
గాంధీ భవన్ ముట్టడిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాల్సిందే. యాదవులను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం.
జై యాదవ్. పోలీసులు ప్రశ్నించాలి. యాదవులని కూడా కించపరిచిన రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై యాదవ్, జై యాదవ్.
బీసీల పట్ల వ్యతిరేకమైన వైఖరితో ఉన్నారని స్పష్టంగా అర్థమైపోయింది. ఖచ్చితంగా రాబోయే రోజుల పట్ల ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ చూస్తాం. కాంగ్రెస్ పార్టీకి యాదవులు అంతే వ్యతిరేకంగా పనిచేస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ
అంటే మీరు ఎందుకు ఆల్రెడీ అది మెచ్చుకున్న అంశం ఏంటి?
రేవంత్ రెడ్డి గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వాళ్ళది కింద తీసుకునే కులమే అని చెప్పి ఆ విధంగా మాటలు మాట్లాడడానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా యాదవులకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ నుంచి ఇప్పటి వరకు కూడా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నది, వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అంతదాన్ని ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలోని ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా మాట్లాడుతున్నారంటే యాదవుల పట్ల, గొల్ల కురుమల పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మొన్నటి ఎన్నికల్లో కూడా కేసీఆర్ గారు నాకు అవకాశం ఇస్తే కావాలని చెప్పి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చారు తప్ప యాదవుల పట్ల వాళ్ళు వ్యతిరేక వైఖరితో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు. ఓకే.
జై తెలంగాణ, జై యాదవ్ గొల్ల కురుమల ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర పిసిసి కాంగ్రెస్ అధ్యక్షుడు మరి మా గొల్ల కురుమలను కించపరిచే విధంగా అహంకారంతో గొల్ల కురుమల పేడ విసుకటోడా అని మా గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కించపరిచి మా గొల్ల కురుమల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే నీ పతనం ఈ రోజు నుంచి గొల్ల కురుమలు కన్నెర చేశారు. నీ ధర్నా, నీ ఇల్లు ముట్టడించడం ఖాయం. ఎంతమంది పోలీసులు వచ్చినా, ఎంతమంది వచ్చినా యావత్ తెలంగాణ రాష్ట్రం గొల్ల కురుమలు ఏకమైనరు. ఇక నీకు అడుగు అడుగునా నీకు అపశకునాలే, నీకు పేడతోనే బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఈసారి ఎలక్షన్లో నీకు డిపాజిట్ కూడా రాకుండా ఎలక్షన్లో విధంగా నీకు తెలంగాణలో ఓటుకు నోట్లో కేసులో దొరికిన పెద్ద దొంగవు నువ్వు. మా గౌరవ పశు సంవర్ధక శాఖ మంత్రి గారిని మీరు అలా కించపరిచి మాట్లాడడం సమంజసం కాదు. వెంటనే బేషరతుగా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి గొల్ల కురుమలకు క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుకుంటూ
జై యాదవ్. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గొల్ల కుర్మల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే మా గొల్ల కుర్మల జాతికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షాన ప్రతి మండలంలో ఈ యొక్క దిష్టిబొమ్మ తగలబెడతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నావు. మరోసారి పిసిసి పదవిలో ఉండి, ఈ యొక్క ఉన్నతమైన పదవిలో ఉండి గొల్ల కుర్మలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తక్షణమే మా గొల్ల కుర్మలకు, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
జై యాదవ్.
Thank you అన్న.
నా పేరు పరమేష్ యాదవ్ అండి.
గట్టిగా మాట్లాడాలి, గట్టిగా.
నా పేరు పరమేష్ యాదవ్. నేను అఖిల భారత యాదవ్ మహాసభ కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మా యొక్క ఆరాధ్య దైవము, మా యొక్క యాదవుల ముద్దు బిడ్డ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాటిని వెంటనే వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి నీ ఇట్టడి ముట్టడిస్తాము. కాంగ్రెస్ పార్టీ కూడా అతన్ని ఇమ్మీడియట్లీ గా సస్పెండ్ చేయాలని చెప్పి మా యాదవుల ద్వారా మేము ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
రేవంత్ రెడ్డి ఏ రోజైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో, యాదవుల జాతి వారి యొక్క మనోభావాలు దెబ్బతీసే పని చేసిండో, ఆ రోజు నుంచి యాదవులు ఏం కోరుకుంటారు? అయ్యా నువ్వు ఏదో పొరపాటులో మాట్లాడినట్టున్నావు, క్షమాపణ చెప్పు, మేము విరమించుకుంటాము, ఈ పోరాటంలో మేము కూడా మాకు కూడా ఇంట్రెస్ట్ లేదు అని అన్నాం. అంటే నువ్వేం చేస్తున్నావు? 15 రోజుల నుంచి ఏదో పెడచోన పెడుతూ అహంకార పూరితంగా ఏం చేసుకుంటారు? యాదవుల సత్తా ఏంది, యాదవులు ఎంతమంది ఉన్నారు, నేను చూసుకుంటా, నేను చేసుకుంటా, అందరినీ బ్లాక్మెయిల్ చేసి ఎట్లయితే దింపుతున్నావో అట్లనే అనుకున్నావు. యాదవులు ఏంది నిజాయితీ పరులు, యాదవులు ఏంది గౌరవంగా బతికే వాళ్ళు. వాళ్ళని ఎవరైనా కించపరిచిందనుకో ఊరుకోను. వాళ్ళ యొక్క వ్యక్తిగతమే వాళ్ళకు ముఖ్యం. నువ్వు ఒక రెడ్డి సామాజిక వర్గంలో పుట్టి నీ అంత అసలు నువ్వు రెడ్డిలో ఎట్లా పుట్టినావు? ఇంత అహంకార పూరితంగా రెడ్డిలు ఉండరు. చాలా ఎదురు వ్యక్తిని గౌరవిస్తారు, ఎదురు వ్యక్తిని మర్యాద చేస్తారు. కానీ నువ్వు అట్లా చేయకుండా కేవలం ఉద్దేశపూర్వకంగా రాంగ్ పబ్లిసిటీకి అలవాటు పడ్డావు. ఇవాళ జాతి మొత్తం కదిలొచ్చింది. ఎందుకు? ఉట్టిగానేనా? వీళ్ళకు మనసు లేదా? వీళ్ళకు బుద్ధి లేదా? ఇవాళ ఆ మనసుతోని ఆ బుద్ధితోని ఎంతో కలత చెంది ఇవాళ మనోభావాలు దెబ్బతిన్నాయని పూర్తిగా విశ్వసించి ఇవాళ ఈ జాతి అంతా ఏకమైంది ఈడ. మరి ఇప్పుడు కూడా నువ్వు మారకపోతే నువ్వు గాంధీ భవన్ చుట్టూ నువ్వు పారా వేసుకున్నావు. గాంధీ భవన్ ముట్టడిది ఏం గాంధీ భవన్? ఏఐసిసి రాహుల్ గాంధీ ఆఫీసును ముట్టడి చేస్తాం మేము. నీకు యాదవుల సత్తా నీకు తెలియదు. జై.
పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మన తెలంగాణలో ఎక్కువసార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మంత్రిగా రెండు రాష్ట్రాలకు తన సేవలను అందించిన యాదవుల ముద్దుబిడ్డ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని పెండ విసికేటోడు, అదేవిధంగా దున్నపోతులను కాసుకునేటోడు అని కులం పేరుతో దురహంకారంగా విమర్శ చేసిన రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే బిడ్డ మేము 33 జిల్లాల్లో ఎక్కడైనా అడ్డుకుంటాం. ఎస్, మాది పెండ విసికే జాతే, మేము దున్నపోతులకు కాసే మా జాతి గొప్పతనం. సువిశాల భారతదేశాన్ని ఆలిన యాదవరాజులం అన్న 40 సంవత్సరాల నుంచి తలసాని సీనన్న తన సేవలను అందిస్తాడు ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా. కానీ ఇప్పటి వరకు మచ్చలేని నాయకుడు. బిడ్డ, నువ్వు ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగవు. అదేవిధంగా నువ్వు బ్రోకరు. నీకు మా తలసాని సీనన్నకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది బిడ్డ. ఇప్పుడు ఇవాళ ధర్నా చౌక్లో, ఇందిరా పార్క్లో వేలాది మంది యాదవులు 33 జిల్లాల నుంచి వచ్చినాం. మేము ఇప్పుడు గాంధీ భవన్ను ముట్టడించడానికి వెళ్తున్నాం. ఖచ్చితంగా నువ్వు యాదవ జాతికి మా మంత్రి, గౌరవ మంత్రి తలసాని సీనన్న గారికి క్షమాపణ చెప్తే ఓకే, లేకపోతే బిడ్డ భవిష్యత్ ఇప్పుడు గాంధీ భవన్ ముట్టడి చేయబోతున్నాం. పోలీసులు కూడా మమ్మల్ని ఏం చేయలేరు. నువ్వు బేషరతుగా క్షమాపణ యాదవ జాతితో పాటు తలసాని సీనన్నకు చెప్పాలి. లేకపోతే బిడ్డ 33 జిల్లాల్లో నువ్వు ఎక్కడమైనా మా గొల్లకుర్మ యాదవులు అడ్డుకుంటారు, జాగ్రత్త అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై యాదవ్! యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, జై యాదవ్.
యాదవులను కించపరిచినటువంటి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడి గారికి మేము ఈ సభ ధర్నా చౌక్ సందర్భంగా ఒకటి హెచ్చరిక చేస్తున్నాము. ఈ రోజు మా యాదవ జాతికి మరియు మా తలసాని శ్రీనివాసులు ముద్దుబిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు వారికి తక్షణమే క్షమాపణ చెప్పాలి. చెప్పని యెడల మేము మీ గాంధీ భవన్ ముట్టడిస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా అడుగు పెట్టనీయమని ఈ రకంగా నీకు హెచ్చరిక చేస్తున్నాం.